Hi friends, welcome back to my channel యూరప్లో Telugu కుర్రోడు. చూడండి ఫ్రెండ్స్, ఇది మా కంపెనీలో బండి పికప్ చేసుకోవటం. వెనకాల రెండు
Boughs where the shadows
కంటైనర్లు ఉంటాయి. ఆ రెండు కంటైనర్లకి కరెక్ట్గా ఈ బండిలో ఉన్న రోలర్స్ని ఆ ఛానల్లో ఇన్సెట్ చేసి బండిని వెనక్కి నెట్టేసేసి పికప్ చేసుకోవాలి.
songs whispering pine,
ఆ పికప్ చేసుకునే ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏందనేది మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
carrying tales only the forest holds.
స్లోగా నిదానంగా వెనక్కి వెళ్ళాలి. ఏదైనా సౌండ్ వచ్చినప్పుడు ఆపి కిందకి దిగి చూసుకోవాలన్నమాట, ఎక్కడ తగులుతుందా లేదా అని. కరెక్ట్గా రోలర్స్ పెట్టుకొని ఆ ఛానల్ కనపడుతుంది కదా, ఆ ఛానల్కి దీనికి చాయిస్కి మధ్యలో గ్యాప్ ఉండేటట్టు, ఆ గ్యాప్ ఉండేటట్టు పెట్టుకొని కరెక్ట్గా
The earth's gentle
బండి తీసుకెళ్ళిపోయి ఆ మధ్యలో గుండా తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టేసేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఒక కంటైనర్కి దాటింది, రెండో కంటైనర్ వస్తుంది, రెండో కంటైనర్లోకి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఒకసారి వెనక రోలర్స్ ఎలా ఉన్నాయో చూసుకొని కరెక్ట్గా పొజిషన్లో పెట్టుకొని ఒకసారిగా మెల్లిగా నిదానంగా బండిని లోడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏదైనా మిస్టేక్ జరిగి అటు ఇటు తగిలినా, ఆ లెగ్గులు ఏదైనా సైడ్లో ఉన్న లెగ్గులు ఏదైనా ఇరిగినా, ఏదైనా జరిగినా కానీ 50,000 రూపాయలు ఫైన్ ఉంటుంది. ఇక్కడ 500 యూరోలు. సో నిదానంగా ఒకటికి 4 సార్లు దిగి చూసుకొని కరెక్ట్గా ఇన్సెట్ అయిందా లేదా, ఆ రెండు కమ్మెల మధ్యలోకి వెళ్ళాలన్నమాట రోలర్స్. వెళ్తే అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఆ సౌండ్ వస్తున్నట్టుంది వెహికల్, అందుకనే నేను కొద్దిగా దిగి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ వెళ్తున్నాను. కంపల్సరీగా సేఫ్టీ జాకెట్టు, చేతికి గ్లౌజులు, సేఫ్టీ షూ కంపల్సరీగా కంపెనీలోకి వచ్చిన తర్వాత వేసుకోవాలన్నమాట. సేఫ్టీ జాకెట్, సేఫ్టీ షూ లేకపోతే మనకి ఏదైనా ప్రమాదం జరిగినా కానీ వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేయరన్నమాట. So safety jacket, safety shoe వేసుకొని వెళ్ళాలి. వెనక్కి తిరిగి చూస్తే మనకు ఆ రోలర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అర్థమైపోయింది. నిదానంగా బండిని వెనక నెట్టుకున్న తర్వాత ఆ మధ్యలో పికప్ చేసుకోవడానికి హోల్స్ ఉంటాయన్నమాట. నాలుగు పక్కల 4 హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లోకి ఈ చాయిస్కున్న లాక్లు కరెక్ట్గా సెట్ అయినాయా లేదా చూసుకొని సెట్ అయితే పికప్ చేసుకోవటం. ఇక పికప్ ఎలా చేయాలి ఏందనేది చూస్తాను, చూడండి. అదే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇట్లాంటి యూరప్లో డ్రైవర్కి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి, చూడండి. మీరు ఎలా రావాలి యూరప్ ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఇది చూసారా, ఇది సేఫ్టీ రాడ్ అనమాట. ఈ రాడ్ అనేది దీనికి టచ్ అయింది అనుకోండి, ఇక బండి ఆపేసేసి వచ్చి కరెక్ట్గా ఛానల్ సెట్ చేసుకోవాలి. అది ఆ లాక్ అనేది ఆ హోల్ దగ్గరికి రావాలన్నమాట. సో డిస్టెన్స్ ఎంత ఉందో చూసుకొని అంతవరకు మూవ్ చేసుకోవాలి. వెనక్కి వచ్చిన తర్వాత ఆ లాక్ని పొజిషన్ 1, పొజిషన్ 2 అని ఉంటాయి. ఇప్పుడు పొజిషన్ 0లో ఉంది. పొజిషన్ 1లోకి మార్చుకున్న తర్వాత పికప్ చేసుకొని, పికప్ చేసుకున్న తర్వాత పొజిషన్ 2లోకి మార్చుకోవాలన్నమాట. పొజిషన్ 2 అంటే కంటైనర్ని చాయిస్ని లాక్ చేయడం అనమాట. అది పరిస్థితి. చిన్నగా నిదానంగా సౌండ్ రాకుండా రెండు పక్కల అడ్జస్ట్మెంట్లు చూసుకొని మిర్రర్లో చూసుకొని రెండు పక్కల మిర్రర్లో నిదానం పెట్టుకోవాలి. టచ్ అయింది కదా ఇక్కడ చూసారా, టచ్ అయింది. ఈ టచ్ అయిన దగ్గర ఏం చేయాలి, కొద్దిగా ముందుకు అనాలి. కొద్దిగా ముందుకంటే కరెక్ట్గా హోల్ దగ్గర సెట్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు వచ్చి అది పొజిషన్ 0లో ఉన్నదని పొజిషన్ 1లోకి మార్చుకోవాలి.
Hums songs
ఆ పొజిషన్ 1లోకి మార్చుకొని లాక్ చేసుకోవాలి. అన్ని నాలుగు పక్కల అలాగా పొజిషన్ 1లోకి పెట్టుకొని లాక్ చేసుకొని ఆ తర్వాత ఒకసారిగా పికప్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా పికప్ చేయాలి ఏందనేది. అది ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్గా మనం కంపెనీలోకి వచ్చిన తర్వాత సేఫ్టీ అనేది మన సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్లౌజులు కంపల్సరీగా ఉండాలి, షూస్ కంపల్సరీగా ఉండాలి.
etching patterns, leaving its mark.
నాలుగు పక్కల హోల్స్ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఈ పొజిషన్ 1లో పెట్టుకుంటే చూసారా ఆ గ్యాప్ అలా అది అనమాట పొజిషన్ 1 అనేది. అలా ఫిల్ చేసుకొని ఇక్కడ ఈ సైడ్ మనకి ఈ చాయిస్ని లిఫ్ట్ చేయడానికి ఎయిర్ బలూన్స్ ఉంటాయి అనమాట. అందులో ఎయిర్ ఉంటుంది. దాని ద్వారా దాన్ని పైకంటే ఆటోమేటిక్గా అక్కడ చూడండి మీకు ఆ గ్యాప్ ఫిల్ అవుతుంది. పికప్ చేసుకునేది వెళ్తుందా పైకి, అలా వెళ్ళి పైకి లెగుస్తాయి అనమాట. లెగిసినప్పుడు 4 లెగ్గులు ఫ్రీ అవుతాయి. ఫ్రీ అయిన లెగ్గుల్ని ఫోల్డ్ చేసుకొని ఆ లెగ్గులకి ఒక క్లచ్ ఉండిద్ది, లాక్ ఉండిద్ది, సెక్యూరిటీ ఉండిద్ది అదనమాట. ఆ రాడ్ అక్కడ పెట్టేసేసి అది సెక్యూరిటీ అనమాట. సెక్యూరిటీ దించిన తర్వాత క్లచ్ ఆన్ చేయాలి. ఆన్ చేసి ముందుకు వెనక్కి ఊపి చూడాలి లాక్ అయిందా లేదా అని. ఆ తర్వాత ఇది లూజ్ చేసుకొని పొజిషన్ 2లో పెట్టుకోవాలి. పొజిషన్ 2 అంటే ఆ కంటైనర్ని చాయిస్ని లాక్ చేయడం అనమాట. కంటైనర్ని చాయిస్ని లాక్ చేసి ఈ లెఫ్ట్ సైడ్లో సెక్యూరిటీ ఉంది చూడండి, రైట్ సైడ్లో ఆ సెక్యూరిటీ కిందకేస్తే రన్నింగ్లో కూడా అది అటు ఇటు కదలకుండా ఉంటుంది అనమాట సేఫ్టీగా. అది చూసారా లాక్ అయిపోయింది లోపల. అలా అన్ని లెగ్గులు అన్ని పక్కల అలా లాక్ చేసుకొని చూసుకోవాలి. ముందు వెనక రెండు పక్కల ముందు లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు వెనక లెగ్గులు క్లోజ్ చేసుకున్న తర్వాత వెనకాల మిడిల్లో ఉన్నాయి కదా మూడోది, ఇది నాలుగో లెగ్. మూడో లెగ్ని కొద్దిగా అప్ చేసుకోవాలి. ఫ్రంట్కి వెళ్ళి ఫ్రంట్లో జాయ్స్టిక్ ఉంటుంది, జాయ్స్టిక్ తీసుకొని ఇది M1, M2, M3 అనే పొజిషన్స్ ఉంటాయి. ఆ పొజిషన్స్లో M3 అనేది లాస్ట్ అనమాట. దాన్ని కొద్దిగా అప్ చేసుకుంటే పైకి లేసిద్ది. తర్వాత లెగ్గులు క్లోజ్ చేసుకొని లాక్ చేసుకోవడం, సెక్యూరిటీ చేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. ఇది పరిస్థితి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి యూరప్ రావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. ప్రాసెస్ ఎలా అయిందనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది చూసారా, ఇది జాయ్స్టిక్ అనమాట. ఈ జాయ్స్టిక్తో చాయిస్, వెనకాల చాయిస్, ముందు చాయిస్ రెండు మనం చేయొచ్చు అనమాట. ఈ చాయిస్ ఇక్కడ చూడండి, లాక్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం అనమాట. పికప్ చేసాం, పికప్ చేస్తే పైకి లేచింది. పైకి లేచినప్పుడు లెగ్ ఫ్రీ అయింది. లెగ్ ఫ్రీ అయినప్పుడు అది క్లోజ్ చేసుకొని తర్వాత జీరో చేసుకోవాలన్నమాట. జీరో అంటే ఇప్పుడు మామూలుగా 4 మీటర్ల హైట్ మనకి టర్నల్స్ కానీ రోడ్డు మీద బ్యారిగేట్స్ అవి హైట్ అడ్జస్ట్ టర్నల్ కానీ బ్రిడ్జిలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మనకి 4.2 మీటర్లు ఉంటాయి అన్నమాట. అదే హైటు మనది 4 మీటర్లు ఉండిద్ది ఫుల్ అప్ అయినప్పుడు. సో జీరో చేసుకున్నాం అనుకో 3.8కి వచ్చింది. సో పికప్ చేసుకునేటప్పుడు మర్చిపోకుండా కంపల్సరీగా జీరో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు జీరో ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఒకటికి 2 సార్లు ఆ లెగ్ అనేది లాక్ అయిందా లేదా చూసుకోవాలి. రన్నింగ్లో ఆ లెగ్ కనుక ఊడిపోయిందంటే పెద్ద యాక్సిడెంట్ అయ్యిద్ది అనమాట. సో జాగ్రత్తగా చూసుకొని ఒకటికి 2 సార్లు లాక్ అయిందా లేదా అని చూసుకొని పికప్ చేసుకుని వెళ్ళాలి. DHLలోకి ఎంటర్ అయిన తర్వాత మనకి కరెక్ట్గా 30 మినిట్స్ టైం ఉండిద్ది అనమాట. ఈ పికప్ అనేది మనకి 14 నిమిషాలు పట్టింది. సో పికప్ అరగంటలోపు పికప్ చేసుకొని డాక్యుమెంటేషన్ చూసుకొని అరగంటలో బయటకు వెళ్ళిపోవాలి. ఈ టైర్ దగ్గర చూసారా దిగుతుంది, దాన్ని జీరో చేయటం అంటారనమాట. జీరో చేసేస్తే అప్పుడు పొజిషన్లో ఉండిద్ది. టర్నల్లోకి వెళ్ళినా లేదంటే మనం వెళ్ళేటప్పుడు ఏదన్నా బ్రిడ్జ్లో ఉన్నా పైన తగలకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు వెనకది కరెక్ట్గా సెట్ అయింది, ముందుది కొద్ది గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా డౌన్ చేసుకొని బండి కొద్దిగా వెనక్కి అనుకొని, చూసారా ఈ హోల్ దగ్గరికి రావాల్సిన ఈ లెగ్ ఇది ఉంది కదా, ఈ లాక్ అనేది హోల్ దగ్గరికి రావాలి, ఈ లెగ్ పక్కన హోల్ దగ్గరికి రావాలి. సో కొద్దిగా గ్యాప్ ఉంది కాబట్టి డౌన్ చేసుకొని కరెక్ట్ రోలర్స్ తగలకుండా నీట్గా చిన్నగా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా బండి వెనక్కి అనుకొని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని మళ్ళీ ఇది కూడా ఈ కంటైనర్ కూడా లాక్ చేసుకోవాలి.
The dawn paints gold on the
ఒకటికి 2 సార్లు చూసుకోవాలి జాగ్రత్తగా, లేదంటే మనం 50,000 పోతాయి అన్నమాట.
Whisper truths as they flow.
ఒకటి 4 సార్లు దిగి చూసుకుంటే తప్పే ఉండదు, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఏది మిస్టేక్ జరిగినా మన మీదే ఉంటుంది. మొత్తం 365 degrees 360 degrees cameras ఉంటాయి. మనం ఏం చేస్తుంది, ఏ టైంకి వచ్చాము, ఎక్కడ ఎలా చేస్తుందని మొత్తం రికార్డ్ అయిద్ది అనమాట. ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్గా ఆ హోల్ దగ్గరికి రాగానే ఆపుకోవాలి.
Forest floor
కరెక్ట్గా హోల్ దగ్గరికి వచ్చింది కదా చూడండి. ఆపుకొని వచ్చి మళ్ళీ పొజిషన్ 1 చేసుకొని ఇలాగే కంటైనర్ని పిక్ చేసుకోవాలన్నమాట. రెండు పక్కల ముందు వెనక ఇలా చేసుకొని లెగ్ క్లోజ్ చేసుకొని మళ్ళీ జీరో చేసుకొని బయలుదేరాలి. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మనకేమైందంటే లోపలికి వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ టైం ఉంటుందని చెప్పాం కదా. ఈ హాఫ్ అన్ అవర్లో ఒక 20 మినిట్స్ లోపు ఇది పికప్ చేసుకొని ఒక 10 మినిట్స్ లోపు మనకి ఇది చేసుకోవాలి. ఏంటంటే మన డాక్యుమెంటేషన్ ఉంటుంది వర్క్, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు మాకు ఈ లోడ్ అనేది ఆస్ట్రియా నుంచి జర్మనీ వెళ్తున్నాం. ఈ ఆస్ట్రియా నుంచి జర్మనీ ఈ ఎంటీ కంటైనర్స్ ఇవి తీసుకొని అక్కడికి వెళ్ళిపోయి జర్మనీలో ఎంటీ కంటైనర్స్ అక్కడ అన్లోడ్ చేసి లోడ్ కంటైనర్స్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలన్నమాట. ఇందులో మనకి ఎమర్జెన్సీ మెడిసిను, పోస్టుకు సంబంధించింది, తర్వాత ఫుడ్కు సంబంధించినవి, ఇంటర్నేషనల్ కొరియర్స్ అనమాట. ఇవి ఫ్లైట్లో లోడ్ అయిపోయి వస్తాయి. అక్కడ నుంచి జర్మనీ వస్తాయి మా DHLకి. జర్మనీ నుంచి మనం ఆస్ట్రియా తీసుకొస్తాం. ఇక్కడ నుంచి చిన్న చిన్న మన టెంపోలు అలాంటివి ఉంటాయి అన్నమాట, వాటిల్లో వాళ్ళు డెలివరీ ఇచ్చేస్తారనమాట. అది పరిస్థితి. ఏదైనా వీడియోల్లో ఏదైనా మిస్టేక్లు ఉంటే కామెంట్ చేయండి, కరెక్ట్ చేసుకొని మళ్ళీ నీట్గా తీయడానికి ట్రై చేస్తాను. కొత్తగా ఓపెన్ చేశాను ఛానల్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలాగే ఆంధ్రాలో చాలామంది డ్రైవర్లు, యంగ్ డ్రైవర్లు చదువుకొని డ్రైవింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే అక్కడ 50,000, 40,000, 60,000 అలా వస్తాయి. అదే ఇక్కడికి వస్తే 1,00,000, 1,20,000, 1,30,000, 2 లక్షల వరకు కూడా సంపాదించుకోవచ్చు ఎక్స్పీరియన్స్ని బట్టి. సో కాబట్టి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడిద్ది, వాళ్ళు రావడానికి మన ద్వారా ఏదైనా ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది అనే ఆలోచనతో మనం వీడియోలు చేయడం అనేది జరుగుతుంది. అంటే నా స్వార్థం నేను చూసుకోకుండా, ఇప్పుడు ఇక్కడ డ్రైవర్ జాబ్ అనేది ఒకటే ఉంది, ఒకటే ఉంటే నేనే వచ్చా. కానీ ఇక్కడ ఒకటి లేవు కదా, చాలా ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. సో నలుగురికి సహాయం చేసినట్టుండిద్ది. అక్కడ చేసే పని ఏదో ఇక్కడ చేసుకుంటే ఒక రూపాయి వచ్చింది, ఆరోగ్యం బాగుండిద్ది. 4-5 సంవత్సరాలు చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోతే పొజిషన్ మారిపోయింది అనే ఆలోచనతో ఎవరికైనా సహాయపడిద్ది ఈ వీడియో అనే విధంగా అని ఆలోచించి వీడియోలు తీస్తున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ మీరు కంటెంట్ చూసి తెలుసుకుంటారన్న ఒక విషయం అంతే. ఆంధ్రాలో చాలామంది తెలుగు డ్రైవర్లు, టాలెంట్ ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎలా రావాలో తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ గురించి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను పర్సనల్గా నెంబర్ ఇస్తాను, నాతో మాట్లాడతాను. నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఇది చూడండి, ఇది ఎయిర్ అనమాట, బ్యాక్ ట్రైలర్కి ఎయిర్. ఇప్పుడు ఇదేమో ఏబిఎస్ అది బ్రేక్ సిస్టమ్ అనమాట. ఆ పక్కన ఉన్నది ఎలక్ట్రిక్ వైరు. సో ఇవన్నీ కనెక్ట్ చేసుకోవాలి మనం. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ట్రక్ జీరో చేసుకోవాలి. ట్రక్ జీరో చేసుకోవాలి. ట్రక్ జీరో చేసుకున్న అక్కడ మడ్గర్ దగ్గర చూడండి, మీకు ఈ టైర్ మడ్గర్ దగ్గర జీరో అయినప్పుడు ఆ లెంత్ అనేది తగ్గిపోయింది అనమాట. దాన్ని బట్టి మనకు అర్థమైంది జీరో అయిందా లేదా అనేది. చిన్నగా దిగుతుంది చూసారా ఫ్రెండ్స్, అది పరిస్థితి. సో జీరో అయిపోయిన తర్వాత ఇక మనం సేఫ్టీ సాక్స్, షూ మార్చుకొని చెప్పులు వేసుకొని చక్కగా బండి ముందుకు మూవ్ చేసుకొని ప్రశాంతంగా గేట్ దగ్గరికి వెళ్ళిపోయి, ఆల్రెడీ డాక్యుమెంటేషన్ అయిపోయింది ముందుగానే, వెళ్ళిపోయి అప్రూవల్ తీసుకున్నాము. గేట్లో చూపిస్తే వాళ్ళు సీల్ వేసి పంపించేస్తారనమాట. అది ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. ఈ ఒకటనే కాదు, ఇది మా కంపెనీ. ఈ వెహికల్ పేరు టాండమ్ వెహికల్ అంటారు. రెండు ట్రైలర్లు ఉంటాయి, రెండు కంటైనర్లు ఉంటాయి. మొత్తం 60 ఫీట్లు ఉంటుంది బండి. ట్రాక్టర్ రివర్స్ వచ్చిన వాళ్ళకి బాగా ఈజీగా ఉంటుంది వెహికల్ ఇది. ట్రైలర్ టచ్ ఉన్న వాళ్ళకి, ట్రాక్టర్ రివర్స్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనమాట. అది ఫ్రెండ్స్ సంగతిలో. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.